ఏ చెప్పకుండా వెళ్ళిపోతావు, అది కదా ఇది కదా అని మాట్లాడొద్దు వంశీ.
నేను
డాడీకి బాగాలేదంటే ఇంటికి పోతున్నా. అన్నీ ఉట్టి మాటలే. లవ్ చేస్తున్నా నేను, ఏదైనా చేస్తా చెప్పొచ్చు కదా.
ప్రేమ నుంచి వేరైపోతున్నా.
నీకు చెప్పలేదు ఎందుకు? నువ్వు వస్తావని నమ్మకం, నువ్వు వస్తావని నమ్మకంతోని.
మరి నాకే చెప్పాలి కదా అక్క.
నువ్వు వస్తానంటే.
ఇది కదా
అందుకే లవ్ చేయకండి, మొన్న అలాగే ముడ్డ గుడవకండి.
పిచ్చా నీకేమన్నా? Vamshi దగ్గరికి వెళ్ళాడు, నేను అడిగితే ఏది కాదన్నాడు. ఇప్పుడు చూద్దాం.
బాగా బాగానే పోతుండే బండి.
ఏడా పబ్లోనా? అయ్యో
ఇంటికి పోతున్నా,
దేనికి మళ్ళీ ఏమైంది?
డాడీకి బాగాలేదంటే ఇంటికి పోతున్నా. నువ్వు కూడా
మీరు నా ముందర మాట్లాడుకోకండి ఫోన్ అంటే.
నువ్వే
దేనికి ఏ దేనికి ఏ మొన్ననే వచ్చినావు కదా.
ఇంటికి పోతున్నా. డాడీకి హెల్త్ బాగాలేదు, మళ్ళీ ఫైవ్ అదే సిక్స్ సెవెన్ డేస్ వరకు పోతున్నా.
నేను కూడా తీసుకోను.
అక్కడ నాకు ఒకటే ఇబ్బంది అవుతుంది.
ఆ.
నువ్వు కూడా రా, డ్రాప్ చేయి.
ఏం పోరా పాపం మామయ్యకి బాగాలేదంటుండు.
ఏ పోవడానికి ఏం ప్రాబ్లం లేదు కానీ నాకు రేపు రేపు ఒక్కరోజు ఉండు, రేపు పోదాం.
డ్రాప్ చేసి టూ డేస్ అయినాక రిటర్న్ వచ్చేసి.
ఆ, రేపు ఒక్కరోజు, రేపు రేపు పొద్దున్నే మీటింగ్ ఉంది, అది చేసేసుకొని వెళ్ళిపో.
ఏం రేపు ఒక రోజు నేను ఇప్పుడు పోతున్నా, రెడీ అయింది దానికే.
అదే మొన్న అమ్మాయి వస్తున్న మీటింగ్ ఆమెనా?
నువ్వు చెప్పాలి కదా ఫస్ట్.
మా డాడీకి ఏమన్నా చెప్
అది కాదన్న, అవి ఆయి కాదన్న, అది మా అన్నతో పోయింది బయటకు.
చెప్పాలి కదా అంటే మా డాడీకి చెప్పి హెల్త్ ప్రాబ్లం వస్తుందా? మా ఇంట్లో చెప్పి హెల్త్ ప్రాబ్లం వస్తుందా?
ఇప్పుడు ఎందుకు నేను అట్లా మాట్లాడుతున్నావు? నేను ఏమంటున్నా, నాకు ముందనే చెప్తే నేను ప్రిపేర్ అవుతా కదా. రేపు మీటింగ్ పెట్టుకున్నాము.
వాడు వస్తా అంటుండు, కాకపోతే రేపు డేట్స్ ఇచ్చిన అని చెప్తుండు.
ఆ. రేపు వేరే వాళ్ళకి డే నేను అన్నతో బయటికి పోవాలి రేపు, అందుకని.
అవును, నేనేమంటున్నా, మా డాడీకి రేపు ఇప్పుడు పోస్ట్ పోన్ అయినాక రేపు రా మా డాడీకి హెల్త్ అని చెప్పేసి నేను చెప్పనా?
సరే ఇది ఒక్కసారి నువ్వు నేను వస్తా రేపు మీటింగ్ అయిపోగానే రేపు మధ్యాహ్నం ఎక్కుతా బస్సు.
పిచ్చా నీకేమన్నా?
అంటే రేపు వస్తా అంటున్నావు కదా, నేనే ఇప్పుడు నిన్ను పంపిస్తా, నేను రేపు వచ్చేస్తా రేపు నేనే.
నేను ఇప్పుడు పోతాను, నువ్వు ఈ రోజు రేపు ఉండి ఎల్లుండి రిటర్న్ అవ్వురా.
రే రేపు మీటింగ్ ఉందమ్మా, రేపు అయిపోగానే బయలుదేరుతా నేనే అంటున్నా. రేపు లేకపోతే నేను వచ్చేటోడిని, నువ్వు చెప్పుంటా నేను అది క్యాన్సిల్ చేసుకుంటా కదా. వాళ్ళు ఫిక్స్ అయిపోయి ఉన్నారు, వాళ్ళు ఎక్కడ నుండో వస్తారు.
ఫిక్స్ అయి ఉన్నావు ఓకే, నువ్వు చెప్పే చెప్పేమన్నా అబద్ధాలేనా Vamshi?
వాళ్ళు ఫిక్స్. ఏం అబద్ధాలు ఇది, ఏం మాట్లాడు?
అన్నీ చెప్తాడు, ఏమని చెప్తాడు?
ఇప్పుడు కెమెరా తీసుకొని వచ్చినావు ఫస్ట్.
అవును నువ్వు నువ్వు వస్తావు కదా కంపల్సరీ. నేనేమని చెప్పినా తెలుసా ఇంటర్లో కూడా, కంపల్సరీ Vamshi నేను అడిగితే రాడు అని చెప్పాడు, రాను అని చెప్పాడు.
నేను కంపల్సరీ వస్తా నేను, అది కాదు మ్యాటర్. రేపు
అందుకే నేను తోలుకోదని నేను చెప్పిన. ఇప్పుడేమన్నా నేను రాను, రేపు ఒక్కటి వదిలేసి రేపు ఎల్లుండి వస్తా, ఎల్లుండి వరకు మా డాడీకి రికవర్ అవ్వచ్చు.
రేపు మధ్యాహ్నం నేను ఆడ బయలుదేరుతా. నా నేను అయినా సరే వస్తా, రికవరీ కానీ ఏమైతుంది అయితే నేను వస్తా అంటున్నా.
అన్నీ ఉట్టి మాటలే. లవ్ చేస్తున్నా నేను, ఏదైనా చేస్తా చెప్పొచ్చు
ఏ
ప్రేమ నుంచి వేరైపోతున్నా.
కదా, అదే చెప్పిన.
చూడుతున్నా ఇప్పుడు నన్ను ఎందుకు బ్యాడ్ గా పుట్ర చేస్తున్నావు? నేను అనేది అది మరి వాళ్ళు ఏమనుకుంటారు నువ్వు కెమెరా పెట్టిందంత అనుకుంటా?
నేను బ్యాడ్గా చేస్తలే. నేను ఫస్ట్ వీడియో రిలీజ్ అయినాక చూసుకో.
అరే నేను వీడియో గురించి మాట్లాడతలే, నేను వస్తా ఖచ్చితంగా నీకు బాగాలేదన్నప్పుడు అంటారు నేను.
వద్దు రాకు, నువ్వేదో చేస్తావు లవ్ చేస్తావు అని నేను అడిగినా చూడు.
వల్లా
అరే ఇది ఎక్కడ అసలు పిచ్చి పట్టిందని అగా.
నన్ను కొడుతున్నారేంది? మీరు మీరు మంచిగా ఉండి.
నువ్వు ఇప్పుడు ఎందుకు అసలు ఇప్పుడు అది కాదు మ్యాటర్, వస్తా అంటావు కదా, ఎందుకంత ఫీల్ అవుతున్నావు?
ఎప్పుడు ఇంకోసారి వీడియోలలో నీకు ప్రాబ్లం ఉంటే నేను వస్తా కదా, చెప్పావు కదా, ఏ చెప్పకుండా వెళ్ళిపోతావు, అది కదా ఇది కదా అని మాట్లాడొద్దు వంశీ,
నేను వస్తానే అంటున్నా ఇప్పుడు కూడా, కాకపోతే రేపు మీటింగ్ ఉంది అయిపోయినా.
మాట్లాడొద్దు ఇంకోసారి అని అన్నా.
అరే ఏ పిచ్చి పిచ్చి మాట్లాడకే నువ్వు గలీజ్గా.
ఇంకోసారి అట్లాంటివి మాట్లాడొద్దు. నేను పిచ్చి పిచ్చి, నువ్వు పిచ్చి పిచ్చి
అది ఏదక్క
ఏమైంది?
మాట్లాడుతున్నావు.
అరవకు, ఏమైంది? ఎందుకు అరుస్తున్నావు?
డాడీకి హెల్త్ బాగాలేదు అని అన్నా, నీకు చెప్పినాను నేను.
అది అయిపోయినావు.
అక్క ఇప్పుడు నేను పోనా అక్క, ఇప్పుడు ఒకవేళ బాగాలేదన్నారు కదా, నేను రా నేను పోకుండా ఉంటానా రేపు?
వంశీ నువ్వు మాట్లాడకు, నేను చెప్తా కన్వే.
నేను మార్నింగ్ చెప్పాను నీకు, శ్రీహరి ఏం చెప్పిండు, మీటింగ్ ఉంది రేపు అని చెప్పిండు.
వాడికి మీటింగ్ ఉందని చెప్పిండు కదనే నిన్న.
నాకేడే చెప్పినావయ్యా నువ్వు?
నిన్న గుడికి వెళ్ళాలి, గుడి దగ్గర ఉన్న.
అక్క వాళ్ళకి తెలుసు, నీకు తెలియదు అంతే.
ఇప్పుడు ఏమైంది?
సరే ఎంతున్నా కూడా లవ్ చేస్తే ఎంత ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పక్కకెట్టి నేను వస్తా. నేను నేను వీడియో కొట్టుకుంటూ వచ్చిన.
నేను ఇప్పుడు నేనేమంటున్నా అక్క, నేను వస్తా రేపు అంటున్నా ఖచ్చితంగా.
ఆగు వంశీ, నేను నన్ను చెప్పనిస్తావా? నా వంశీ వస్తాడు, నేను అడిగితే ఏ దానికి కాదన్నాడు. సో నేను ఆడ ఇబ్బంది అవుతుంది, నాకు ఉన్న వాళ్ళందరూ చిన్నోళ్ళే.
ఇప్పుడు వీడియో అడిగి కొడితే వాని తప్పు, నువ్వు అడగకుండా కొట్టినావు, నీకు తప్పు.
నువ్వు అసలు నాకు తెలియదు కదా,
అడగకుండా కదా ఆయన కూడా మొన్న పట్టుకుంటూ వచ్చిండు కదా.
కాదు, ప్రతి దానికి నన్ను లవ్ చేస్తుండగా లవ్ చేసుకున్నా ఎందుకట్లా ఊకే?
మరి అట్లాంటప్పుడు చెప్ప అట్లాంటప్పుడు చెప్పొద్దు నాయన, నీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే నేను వస్తా, రాను అని చెప్పను.
నేనే లవ్ చేస్తున్నా, అదే బాధ అవుతుంది నాకు కూడా. అక్క నేను పోను అంటలేనక్క,
నువ్వు ఒక్కటే ఎందుకంత స్ట్రగుల్ అవుతావు? ఇప్పుడు నేను మౌని మీకైనా చెప్తే మీరు వస్తారు, కానీ ఇక్కడ వీడియోలు ఎడిటింగ్ మస్తు ఉంటుంది.
సిచ్యువేషన్ ఎమర్జెన్సీ
నేను పోను అంటలేనక్క, నేను వస్తా అంటున్నా. రేపు రేపు మధ్యాహ్నం బయలుదేరుతా అంటున్నా, మీటింగ్ ఏమో ఎంబడి వస్తా అంటున్నా, అన్ననే దింపమని చెప్తా అంటున్నా.
ఇప్పుడు నాకు మా డాడీ ఎమర్జెన్సీ కదా,
ఏంద్రా అసలు?
దింపడానికి ఇప్పుడు నేను వస్తా కావాలంటే అని చెప్తున్నా. అట్లా కాదంట, నేనే రావాలంట.
నేను నాకు అడిగింది పోవాలా అన్న, డాడీకి బాగాలేదంటే సరే మా పో అన్న.
నేను ఇప్పుడు రాను చెప్పను, రాకు, నీకు పని ఉంది రాకు, ఇంకోసారి అనకు, నీకోసం ఏదన్నా చేస్తా, నేను
ఇట్లా అంటుంది, నేనేమన్నా అక్క రేపు వర్క్ ఉంది
అరే
నీ ప్రాబ్లం ఉంటే చేస్తా. నేను రావద్దనే చెప్తున్నా ఇప్పుడు, ఇప్పుడు రావద్దనే చెప్తున్నా అక్క, రావద్దు వంశీ,
వాళ్ళకు కూడా ఉంటాయి కదరా వర్క్స్. నువ్వు కావాలని జిద్దు చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు.
ఏదో అని ట్రిగర్ వేయకు.
రావద్దు.
ఎందుకు ఏదో గొడవ అయినట్టు ఎందుకు చేస్తున్నావు?
ట్రిగర్ ఏందక్క?
పిచ్చి తగ్గిందా?
అసలు ఏందో నాకు అర్థం కాదు. రేపు వస్తా అంటున్నా నేనే,
మీకు అందరికీ తెలుసు నాకు మా డాడీ అంటే ఎంత ఇష్టం అని చెప్పి.
అవును, నేను పో, మన ఎమర్జెన్సీ కార్ వేసుకొని వస్తాం కదా.
మరి ఇప్పుడు ఎమర్జెన్సీ, ఇప్పుడు ఎమర్జెన్సీ,
నేనే వస్తా అంటున్నా కదా. ఇప్పుడు సడన్ గా ఇప్పుడు ఇప్పుడు అంటే ఎట్లా మనకు తెలియదు కదా అసలు.
అసలు అన్నసరి నాకు లొల్లి పెట్టుకుంటుందిరా ఈ పిల్ల.
ఇప్పుడు ఇప్పుడు కాదు, నేను మార్నింగ్ నుండి చెప్తున్నా, నీకు చెప్పలేదు ఎందుకు?
కావాలి కావాలని చేస్తా.
నువ్వు వస్తావనే నమ్మకం, నువ్వు వస్తావనే
మరి నాకే చెప్పాలి కదా అక్క.
ఆగకు అసలు.
నమ్మకంతోని
నువ్వు వస్తానంటే
అవును, వెళ్ళి చూసుకో. దాని తర్వాత ఎమర్జెన్సీ వాడు వస్తా అంటున్నా. పిచ్చి పట్టిందా? పిచ్చి తెంగిందా?
నేను అక్కడ నువ్వు నువ్వు వెళ్తావు కదా ఇప్పుడు, వదిలిపెడతా కదా.
నేను నీ మీదే డిపెండ్ అయితలే. ఏదో ఒక మాట అడిగినా ఎంబడి నువ్వు రాను అన్నావు.
ఇప్పుడు నువ్వు ఆయన మీదే డిపెండ్ అవుతున్నావు ప్రతి దానికి.
నేను రాను అనట్లేదు నేను
మరి ప్రతిసారి నేను నీ మీద కూడా డిపెండ్ అవ్వలే. మా డాడీకి మస్తు సార్లు వాళ్ళు మీకు అప్పుడు అట్లనే చెప్పినా. మరి ఆయనకి
మరి ఆయననే ఎందుకు అట్లా చెప్తున్నావు నువ్వు?
కచ్చక్ చెప్తున్నా,
లవ్ చేస్తున్నా అని ఒక్కటి అన్నందుకే కదా ఊరికే
నువ్వు
సరే వదిలే
సోది.
మధ్యలో రాకు అని చెప్పి నీకు అడగలేను
వదిలే. ఇప్పుడు
నేను నీకు
మధ్యలో.
ఎందుకు ఎందుకు
అడిగినా అక్క,
ఏ మరి పడుకుంటే
వీడియో గురించి కూడా
నీకు అడిగినా మరి పోయి దూరం.
ఎందుకట్లా వదులుతున్నావు పంది కుక్కలాగా, అడ్డపందిలాగా?
నేను
అది కరవానికి వచ్చింది అమ్మ.
డోర్ మూసుకోండి.
మేము ఆడ ఊరుతుంటే వచ్చినామే.
ఎప్పుడు చూస్తే మళ్ళీ పాయింట్కి ఏమో.
అరే నేను వస్తా అంటున్నానే, నేను రానంటున్నానా నీకు?
వద్దు Vamshi, రావద్దు, చెయ్యకు.
రాడు రాడు.
ఇంకోసారి వచ్చి ఇట్లా హెల్త్ బాగాలేదు మళ్ళీ నాకు చెప్పాలి కదా అని చెప్పి లోన్లీకి ఎందుకుంటావు? ఊరికి వస్తా కదా.
ఏ నువ్వు అనవసరంగా కావాలని నువ్వు ఫీల్ అవుతున్నావు అసలు అనేసి
ఇగో నైని,
నేను ఫీల్ అవుతా నా ఫ్యామిలీ వాళ్ళకి ఏమన్నా వస్తే, అట్లాంటప్పుడు
వాడి మీద ఏదో హక్కులా ఫీల్ అవుతున్నావు. వాడు రావాలని
అడిగే
చెప్పొద్దు.
రూల్ ఏం లేదు.
పద్ధతి
అసలు నేను లవ్ చేయడమే ఇది అవుతున్నా అనిపిస్తుంది తెలుసా నాకు.
ఉంటది, అడిగే పద్ధతి ఉంటది ఏదైనా. ఎందువల్ల గయ్యల్లా అరుస్తున్నావు?
ఒక నిమిషం, అసలు నీ ప్రాబ్లం ఏం చెప్పవా?
నీదే తప్పు.
ఆగాగు, అడిగే పద్ధతి నువ్వు చూసినావు ఫస్ట్ ఎట్లా వచ్చిందో?
ఫస్ట్ అడగాలి నువ్వు.
ఫస్ట్ దగ్గర అడగాలి.
నువ్వు లవ్ చేస్తున్నావు కదా.
నేనేమంటున్నా అంటే నేను అన్నది కూడా నాకు ప్రాబ్లం లేదు, నేను వస్తా అంటున్నావు రా.
రావద్దు Vamshi, నా పేరుకి రాకు ఇంకా.
రేపు అన్న రేపు మీటింగ్ లేకపోతే నేను ఎందుకు రా, నాకు అది ఇంపార్టెంట్ కదా అన్నది.
చిరిగింది అందరికి. ఏ పిచ్చిదిరా, కావాలని చేస్తుందేమో.
ఏమైంది అసలు ఆ పిల్ల అసలు?
అసలు ఏమైంది ఇప్పుడు?
నువ్వు కెమెరా పెట్టుకొని ఎందుకు వచ్చినావు అంటే నువ్వు నమ్మకం అంటే నేను నమ్మకంతోనే వస్తానంటున్నా.
అరే ఆగు, మాట్లా పోదు ఆగే. రాపిడో కూడా బుక్ చేసుకోవాలి. ఏం కథలు పడుతుందా నాకు ఫోన్
నేను వదిలిపెడతా అని చెప్ ఇంటికి పోతున్నా అంటరా,
ఏమైంది? ఈయన రావాలంటే ఇంటి దగ్గర దింపు అంటుంది.
ఎందుకు? వాళ్ళ డాడీకి బాగాలేదు, ఫోన్ వచ్చింది ఇందాక పొద్దున్న వచ్చింది, పోవాలని చెప్పేసి.
నేను వస్తా అంటున్నా జిన్ను. నాకు చెప్పాలి కదా, పొద్దునుండనే చెప్తే అన్నకి చెప్తా కదా. శ్రీ నాకు ఇందానే ఫోన్ చేసి అందరికి రేపు మీటింగ్ ఉందిరా ఉండు అని చెప్పిండు.
అవును
నాకేం తెలుసు ఇప్పుడు నేను సడన్ ఇప్పుడు వచ్చి కెమెరా పెట్టుకుని వచ్చి నువ్వు వస్తావు.
మా డాడీకి అదే బాగాలేదంటే శ్రీ గోవా నుండి వచ్చినాడు, సరేనా?
అరే ఇప్పుడు నేను ఏం చెప్తున్నారా, నువ్వు కనీసం కూర్చొని మాట్లాడేంతుందా?
పోయి నువ్వు చూసుకోవే, వాడు వస్తా అంటుండు కదా.
నేను చూసుకుంటానే చెప్తున్నా, ఇప్పుడు రావద్దు నువ్వు. ఎందుకు మళ్ళీ అంత లాగ్ చేస్తున్నావు?
నువ్వే అడిగి నువ్వే ఫీల్ అయ్యి నువ్వే బాధపడి నువ్వే పోతావే, ఇదే పిచ్చిగా ఎదిగిందా?
అసలు దీన్ని నువ్వే ఇది చేస్తున్నావు ఏంతరా, నువ్వే అడిగి నువ్వే చేస్తున్నావు. నేను రానంటున్నా, నేను రానని ఎక్కడన్నానే ఇప్పుడు రాను,
రాను అన్నావు, అయిపోయింది, వదిలే.
ఆగు, మాట్లాడు, మాట్లాడాల పిచ్చిపో. ఇంకో చిరాకు దింపి అర్థమవుతుందా? దిమాగ్ ఖరాబ్ అయ్యకు.
నేను వదిలిపెడతా వచ్చాను కూడా అంటున్నా.
నేను ఇంతగానో అరవకపోతుండే వచ్చిన చిల్ల నాకు మంచిగానే అడిగిన, అన్న నా డాడీకి బాగాలేదు అంటే సరే మంచిగా పోయి మంచిగా రా అన్నాడు. లేదు వంశీని తీసుకుపోదాం అనుకుంటున్నా అని చెప్పిన. నేను ఎప్పుడు ఆగు, ఎప్పుడు నేను అడగలే Vamshi ఈడికి రా ఆడికి రా మా ఊరికి రా.
అన్న కూడా తీసుకోబో అన్నాడు.
నేను ఎన్నిసార్లు పోయి ఒకటి దానికి పోయి వచ్చిన అడగలే. అంటే నేను రాను ఇప్పుడు కాదు, ఇది ఒక్కసారికి వెళ్ళు ఇట్లా చిరాకు పడుకుంటా అన్నాడు.
ఎందుకు నా చిరాకు పడ్డావు? పిచ్చి పట్టిందా?
ఏ కాదన్నా, ఇగో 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 ఏ కాదన్నా అవ్వదు, రేపు మీటింగ్ ఉంది నాకు.
చిరాకంటే ఏంటి కా కాదక్క అడుగుతుంటే మరి చెప్పాలి కదా అక్క, రేపు మీటింగ్ ఉంది అక్క వాళ్ళు, మరి అది ఇంపార్టెంట్ కదా.
విఐపియా
నేను
మంచిగా
సరే
క్యాజువల్ అన్నప్పుడు
చెప్పొచ్చు.
నువ్వు ఇప్పుడు పో, ఇప్పుడు నువ్వు వెళ్తా అన్నావు, రెడీ అయినావా?
క్యాజువల్.
నువ్వు వెళ్ళు జాగ్రత్తగా.
వెళ్తా అక్క, వెళ్తా వెళ్తా వెళ్తా
మేము ఏమన్నా సీరియస్ అయితే మనం కార్ వేసుకొని వెళ్తాం.
మరి పో పో.
వెళ్తా.
సరే ఆగే,
అసలు అది ఏం పాయింట్ ప్రూవ్ చేయాలనుకుంటుందో నాకు అర్థం కావట్లేదు.
ఏం పాయింట్ ప్రూవ్ చేయాలని కాదు Vamshi దగ్గర, ఏం పాయింట్ ప్రూవ్ చేయాలని కాదు. నువ్వు కూడా చెప్పే విధానం ఆ పిల్లవాడు డాడీ కదా, సెన్సిటివ్ ఇష్యూ కదా, నువ్వు కూడా మాట్లాడేటప్పుడు
అక్క నేను నార్మల్గా చెప్పిన అక్క. నేను ఏమన్నా అంటే అన్న ఇట్లా కూర్చున్నాడు, రేపు రేపు ఉంది నా ఇంత నేను వస్తాను నువ్వు వెళ్ళు, నేను రేపు మీటింగ్ అయిపోగా నేను వెంటనే బయలుదేరుతా అన్న. ఇదే ఎక్స్ప్రెషన్ ఇదే ఉంది. అడుగు చిల్లన్నాడు ఈయన ఉన్నాడు.
మరి అది హట్ అయిందంటే నార్మల్ వాళ్ళ డాడీ విషయంలో అంత తెలుసు కదా అందరికి, ఆ పిల్ల సీరియస్ ఉంటుందని.
నేను నాకు తెలుసు కదక్క, ఈ ఇష్యూ నాకు తెలుసు కాబట్టే కదా నేను వస్తానే చెప్పినా. నేను నేను రానంటలేను కదా. రేపు అది ఇప్పుడు ఆ పిల్ల ముందు నుండి చెప్తే నేను పోయేటోని కదా. ఆ పిల్ల ఇప్పుడు సడన్ వచ్చి కెమెరా పెట్టుకొని వచ్చి నువ్వు వస్తావు నాకు తెలుసు అంటే నేను ఖాళీ ఉంటే నేను వస్తా కదా.
అవునరా, అదే ప- ఇప్పుడు దాన్ని కూడా ఏం అనలేము, అదే పద్ధతి.
అరే ఏం చేస్తావు తెలుసా, రేపు పొద్దున్న నీ వర్క్ చూసుకొని నువ్వు వెళ్ళిపో.
వాడు కూడా వస్తాడు పో.
నేను అదే అంటున్నా కదన్నా, నేను వస్తానే అంటున్నా, కార్ తీసుకొని వస్తా డైరెక్ట్ అన్న.
ఆమె ఒప్పుకుంటలేదు, ఇప్పుడు రమ్మంటుంది.
ఆ, ఇప్పుడు రా అంటుంది.
ఇప్పుడు ఆడు ఆల్రెడీ వేరే బయట నుండి రావాలంటాడు.
ఇక వా- దాన్ని కూడా ఏంటంటే నా నా అనుకుంటుంది, వీని మీద కొంచెం హక్కు
సరే నేను
అది
చూపిస్తుంది, తప్పేం లేదు.
పోతలేరా
ఉంటే కదక్క క్లియర్ ఉండాలి కదా.
అది లవ్వే లవ్వే
ఆ,
సరే నేను
చేయట్లేదు కదా.
లవ్వే చేయదు, హక్కు ఉన్నట్టు ఎట్లా చేస్తుంది అంటున్నా.
లవ్ చేసినా చేయకుండా వీడిని ఫస్ట్ అయితే
సరే నేను పోతా ఇప్పుడు.
లవ్ చేసినా చేయకపోయినా హక్కు
అరే
నేను వదిలిపెడతా కదా జిన్ను, నేను అన్నిసార్లు వదిలిపెట్టిన ఇప్పుడు ఏం కొత్త
ఎందుకు చూపిస్తుంది అక్క?
సరేరా,
నాకు.
నీ నీ బదులు నేను ఇప్పుడు పోతా, మళ్ళీ ఆ నుండి నువ్వు వచ్చేస్తే
ఇంటెన్షన్ అరే
ఒక్క నిమిషం ఆగు,
తర్వాత.
నీకు తెలీదు, మొన్న వీడు ఎంత ఏడ్చిండు తెలుసా, ఫుల్ ఎమోషనల్ అయ్యి ఫుల్ రచ్చ చేసిండు.
ఆ చెప్పు. ఇగో ఏడ్చిండు ఓకే, ఆ పిల్ల యాక్సెప్ట్ చేసిందా?
చేయలే.
చేస్తేనే పోవాలని రూల్ లేదు కదా.
నేను చేస్తేనే
నేను నేను చాలాసార్లు వదిలిపెట్టినా
మరి
పోవాలని నేను
కదక్క.
ఆ పిల్ల ఏమంటది, పోయే
అనట్లేదు.
క్యాండీ
ముందు.
ఇగో ఫ్యామిలీ పరంగా వస్తే ఫ్రెండ్ అయినా సరే పోవాల్సిందే, కానీ
షేక్
ఆ,
తన సైడ్ నుండి కూడా ఆలోచించాలి కదా అక్క.
షేక్
నేను పోతా కదా, ఎన్నిసార్లు పోయినా, ఇప్పుడు ఫస్ట్ టైం ఏం కాదు కదా అక్క, వదిలిపెడతా కదా
క్యాండీ
ఏ మరే నేను నేను తప్పు అంటలేను రా, కానీ నువ్వు చెప్పే విధానం మరి ఇరిటేటింగ్ చెప్పిండంట వాళ్ళ ఫాదర్ విషయం కదా.
అట్లీస్ట్. అన్న నేను ఇరిటేటింగ్ చెప్పినా అన్న, అన్న అన్న కూడా ఉన్నాడు అక్క.
అయినా ఇగో అక్క మనం చూడలేం, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ విధంగా చేసినామో మనం చూడలేము.
నేను నేను ఇరిటేటింగ్ చెప్పినా అక్క, అన్న రేపు మీటింగ్ ఉంది, నేను ఇట్లా ఉందన్న పోవాలి అని చెప్పిన.
వాడు కరెక్టే చెప్పిండు.
ఆ, నేను కరెక్ట్ మాట్లాడినా ఫేస్ గా.
ఇక చిల్లిగాడు కరెక్ట్ చెప్పినంటే ఇక నేను ఏం చేయలేను మరి. అది పోయినాక మరి అది సరే అదాన్ని ఫోన్ చేద్దాం.
మళ్ళీ అది
అది ఏదో చూపించుకుందాం అనుకుంటుంది అంతే, ఏం లేదు ఆడ.
లేదు తప్పేం లేదు, అది వీడి మీద కొంచెం చూపించుకుంటుంది పొజిషన్.
ఎందుకు చూపించుకుంటుంది అక్క?
ఉందక్క నాకు అట్లా
రిలేషనే లేదు, నువ్వు ఓన్లీ ఫ్రెండ్ అన్నప్పుడు చూపించుకోవాల్సిన అవసరం ఏముంది?
మీరు ఆమె యాక్సెప్ట్ చేస్తే అదొకటి అంటే అదొక ఇదే.
అయ్యో కొంతమంది యాక్స్- అది
అది యాక్సెప్ట్ చేసింది
ఏందో అసలు,
ఏమనుకుంటుంది తెలుసా, దాని మనసులో నేను యాక్సెప్ట్ చేస్తే పడిపోయినా అని ఇక చీప్ అయిపోతానేమో అని దాని ఫీలింగ్ ఏమో.
అంత లేదు.
ఏం చీపక్క అసలు.
అసలు రిలేషన్ కాకముందు నేను తిప్పుకుంటా అంటే ఎవరు యాక్సెప్ట్ చేస్తారు అక్క? చూసేటోళ్ళము ఏమన్నా పిచ్చోళ్ళమా? ఈడు ఉండేటోళ్ళము.
సరే
పాపం దాని బాధలు తీర కూడా చెప్పుకుంటుంది.
వీడికొచ్చి దీని బాధలే, దీనికొచ్చి నీ బాధ, నైట్ వేసుకుని ఒప్ప పండుకోపో.
ఏ అది పిచ్చి దాంట్లో కొడుతుందని వచ్చినా నేను.
అదే కదా నేను చూస్తే.
సరే వదిలే వదిలే,
ఏం చేయాలక్క అసలు, ఆ పిల్ల అర్థం చేసుకోదు చెప్పినా అసలు.
చెప్పాలి.
వెళ్ళిపోయిందిరా.
అసలు ఏం చెప్పాలా, అర్థం చేసుకోవాలి కదక్క. అది లేకపోతే మనం ముందనే చెప్తే మనం ఏమైనా ఉంటది కదా క్లారిటీ.
అరే ఇగో నువ్వేం ఫీల్ కాకు.
ఫోన్ చేయి తర్వాత. ఆ?
వీలయ్యేది కాదమ్మా అసలు.
ఏందే
ఇగో అయినా వచ్చేది లేదు పోయేది లేదు, మళ్ళీ ఏడ్చుడే నా లెక్క అంతే.
ఆ, మళ్ళీ అదో బాధ అవుతుంది.
దాన్ని ఏం లేదు అంతే, ఏం తగ్గించి
ఇది ఎప్పుడు తిరిగి నీ బాధ నావే మంచిగానే
మరి ఏదైనా అదే కదక్క, లాస్ట్కి అట్లే అవుతుంది మళ్ళీ. అది కూడా తెలియదు కదా.
లాస్ట్కి నాలాగా మిగిలిపోవాల్సింది ఏడ్చుకుంటూ.
ఆ, తెలియదు కదా.
అందుకే లవ్ చేయకండి, మొన్న అలాగా ముడ్డ కుడవకండి.
ఛీ, నీ అమ్మ జీవితం కగ్గేదాలుగా వాడు నిన్ను ఏదో ఇది చేసినా నువ్వు అదే ఊకే అదే అవుతా అనుకుంటున్నావా?
పాత క్లాస్ ఉంటుండే చూడు, నేను వినకముందే చూసినాం చూడు.
అసలు అక్క ఏం మాట్లాడుతున్నావు? వాడు చేసిన పనులకి మొగోళ్ళ మీద నమ్మకమే పోయింది అసలు నాకు.
ఏమో నా మంచి కోసం చెప్తుంది.
అంటే ఇ- ఇ- ఇదేం అరే ఆ
కానీ నన్ను
అరే నువ్వు, నేను ఒకటి
పిల్ల, అరే వీళ్ళు ఏం చెప్పిన వినకరా,
నేను వేర్లే, నాది వేర్లే
చెప్తారా, నేను ఒకటి చెప్తాను, నువ్వు దాన్ని
అరే వినకరా, ఆ పిల్ల నేను హక్కుగా ఫీల్ అవుతుంది ప్రతిసారి,
నార్మల్ కాల్ నువ్వేనా నాకు చేసేది?
అక్క, అది కాదక్క,
నువ్వు ఇదైపోతుంది.
నార్మల్ కాల్ నువ్వేనా నాకు చేసేది ఇప్పుడు?
నేను ఉంటా అక్క, పో పో. అసలు నేను రానని మా టాపిక్ రాలా. నేను వస్తారా రేపు మీటింగ్ ఉంది అయిపోగానే ఎమ్మటి బయలుదేరుతా అన్న క్లారిటీ. నేను నేను వదిలిపెడతాను కూడా చెప్పిన, ఇప్పుడు వదిలిపెడతా కావాలంటే అని.
క్యూట్ పోన్లే ఫస్ట్ కూడా బగ్గ రోజుల తర్వాత మీది కూడా అది అది కూడా
ఏం గొడవలు.
నేను ఈ ప్లేస్లో ఉంటే ఏం చేస్తుండే తెలుసా? నేను ఇప్పుడు నేను దింపేసి మళ్ళీ మీటింగ్ అటెండ్ అవుతా ఉంటుండే.
నేను అదే చెప్పినా అయ్యా.
అయినా కూడా అదే అన్న అబ్బాయి ఈయన పతివ్రతుడు, ఈయన కవర్ చేస్తుండు చూసిన ఆలోచనలు.
అయ్యో ఆ, వచ్చింది.
ఫస్ట్
టిల్లు పెరు విన్ని స్టైలే వేరు, సోకేమో హీరో తీరు కొట్ట.
ఏమో ఇప్పటిదాకా ఏం చెప్పినావురా?
నేను వదిలిపెడతా అంటున్నా అన్న, వదిలిపెట్టి నేను మళ్ళీ వస్తా. ఇదే చెప్పినా వదిలిపెడతా కావాలంటే, ఆ, వదిలిపెడతా కావాలంటే రేపు వస్తా నేను మీటింగ్ అయిపోగానే అని చెప్పిన నేను.
వా- వాడు చిల్లుగాడు నేను గుడిపేసిండ్రా పాపం.
అరే పోనీరా లైట్
సరే సార్.
లేదు నాకు ఇప్పుడే కావాలి ఇప్పుడే రావాలంటే నేను ఇక ఆడ ఆయన ఏమో ఆయనకేం చెప్పాలా, అంతేరా పిల్ల వచ్చింది నన్ను వదిలేసినావు అంటాడు.
తీసుకో. ఆ, ఇప్పుడే కావాలి అంటే ఇంక నడవదు, వదిలేసి.
ఇంకా మా అన్న ఆ, మరి అసలే వద్దన్నాడు.
అమ్మో శ్రీగాడు ముందే చంపేశాడు.
ఇంకా ఇప్పుడు మొత్తానికే వీక్తుంది ఇది, ఇంకా పెద్ద పంచాయతీ అవుతుంది.